సభకు నమస్కారం. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి Telangana Jagruthi అధ్యక్షురాలు కవిత గారికి, కవి సమ్మేళనాన్ని నిర్వహిస్తున్నటువంటి కాంచనపల్లి గారికి, కవులకు, సభికులందరికీ కాళోజీ దాశరథి శత జయంతి సందర్భంగా శుభాకాంక్షలు, అభినందన తెలియజేస్తున్నాను. కొంత అంటే రాజస్థాన్ ఆ ప్రాంతంలో బాగా ధనవంతులు ఎవరైనా చచ్చిపోతే ఏడవరు. ఏడవడానికి ఎవరికైనా కూలిచ్చి ఏడిపిస్తారు. అట్లా ఏడ్చే వాళ్ళను రుఢాలీలు అంటారు. కవులు కూడా అంతే. కానీ వీళ్ళకెవరు కూలి ఇవ్వరు. వీళ్ళు ప్రజల పక్షాన వాళ్ళ దుఃఖాన్ని తమ దుఃఖంగా ప్రకటిస్తారు, కవిత్వంలో రాస్తారు. నా కవితా శీర్షిక దో బూంద్ ఆన్సు. నా కవితా శీర్షిక దో బూంద్ ఆన్సు. కొన్ని కన్నీళ్లు కావాలి, ఎప్పుడెవరి ఊపిరి ఆగిపోతుందో అందక గాలి, ఎప్పుడెవరి కన్ను మూతపడుతుందో లేకుండా చూపు, ఎవరు ఎవరిని సాగనంపడానికి వల్లకాటి దాకా కూడా పోలేరో అక్కడి దాకా మనం పడవలమై కొట్టుకుపోవడానికి కొన్ని కన్నీళ్లు కావాలి, కొన్ని కన్నీళ్లు కావాలి. ఎవరికైనా మనం ఉన్నామని మాటలే కాదు, వాళ్లను గట్టిగా తాకే తడి నిండిన కన్నీళ్లు కావాలి. వాళ్ళను వాళ్ళ గుండెల్ని తాకే తడి నిండిన కన్నీళ్లు కావాలి. కన్నీళ్ళంటే తోడు, అవతలి వాళ్ళను బాధ పెట్టడానికి కాదు, వాళ్ళ బాధల్ని తడపడానికి. కాసిన్ని కొంచెమన్ని గిన్నెన్ని కన్నీళ్లు కావాలి. నదులు, సముద్రాలు, చెరువులు, కోనేర్లు, కమండలాలోని నీరు కాదు. నదులు, సముద్రాలు, చెరువులు, కోనేర్లు, కమండలాలలోని నీరు కాదు. స్వచ్ఛంగా స్వచ్ఛందంగా గుండె చెలిమెల నుంచి ఊరే తేట కన్నీరు కావాలి. పెదవులు ఆరిపోతున్నాయి, శరీరాలు నిర్జలాలవుతున్నాయి, నిశ్శబ్ద నిర్జరాన్యాలు భయంకరాలు. పిడికెడు మనుషులమనుకునే మనుషుల కన్నీళ్లు కావాలి. బాటలు కూలిపోతున్నాయి, మాటలు రాలిపోతున్నాయి, ఆర్ద్రత ఆత్మీయతలు దగ్గరకు తీసుకోలేనంత దూరమైపోయినాయి. విషమేదో కనిపించకుండానే ప్రాకుతున్న చీకటి, విషమేదో కనిపించకుండానే ప్రాకుతున్న చీకటి. ధైర్యమిచ్చే, వెలుగునిచ్చే, నిలబెట్టే, ప్రాణమిచ్చే, ఆకుపచ్చటి బతుకునిచ్చే పచ్చి కన్నీళ్లు కొన్నైనా కావాలి.